ప్రభుత్వం వారిని కూడా, ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళని కూడా కక్ష ఉంటే సంవత్సరం జైల్లో వేసుకోవాలి. కానీ మనిషిని తుదముట్టిచ్చేయటానికి లేదా మనిషిని చంపి తద్వారా ఆనందం పొందుదామని కనుక పైశాచిక ఆనందం పొందుదాం అనుకుంటే ఇంతకన్నా మీ ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు మీకే నష్టం, మీరే దిగజారుతున్నారు అనేది ప్రజల దృష్టిలో కూడా చూసుకోండి. కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, తప్పుడు కేసులు కొత్తగా తయారు చేసి మామూలుగా ఇంట్లో గబాలను అనుకోకుండా చుట్టాలు వస్తే అప్పుడప్పుడు అన్ని తెచ్చి ఉప్మా వండినట్టుగా తప్పుడు కేసులు, మనం ఉప్మా వండినంత సులువుగా తప్పుడు కేసులు ఎఫ్ఐఆర్లు సృష్టించి కేసుల మీద కేసులు పెడుతున్నారు. ఆరోగ్యం బాగోనప్పుడు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో బాగోపోయినా కూడా బాగుందని రాయించడం, కస్టోడియల్ విచారణ అని పేరుతో ఈ రకంగా ఇట్లా చేయటం. ఏముంది కస్టోడియల్ విచారణ? తెలుగుదేశం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పు చేశాడంట, అప్పుడేమో సమ్మగా ఉంది చంద్రబాబు నాయుడికి లోకేష్ కి, ఇప్పుడేమో దాని మీద పగలు తీసేయాలన్నారు. ఏది పాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పులు చేశాడంట, ఇప్పుడు పగలు తీస్తారంట, అప్పుడేమో సమ్మగా ఉంది మా ఆలేపు ఉంటే. ఇట్లాంటివన్నీ తప్పుడు కేసులతో విచారణ చేసి ఇది ప్రజలు హర్షించరు. ప్రజలు మంచిగా పరిపాలించండి రా బాబు అంటే వేసిన ఓటు ఎంతమంది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొట్టడం, నడవలేకుండా చేయటం. ఏంది పోలీసు ఎవడు కొట్టమంటే ఆడు కొట్టే స్థితికి వచ్చి తెచ్చారు మీరు. రేపైనా ఇట్టాగుంటది.